ఇందులో ఒకటిది ఎవడైతే కాలు పేలాడో వాడి విషయం మాత్రం ఇప్పుడు డౌట్ ఏంటంటే వాడి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తున్నారు, వాడా కాదన్నది ఉమర్ అనేటటువంటి వాడికి వాడొక్కడే మిస్ అయ్యాడు, మిగతా వాళ్ళందరూ దొరికారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అనుమానిస్తున్నది ఏంటంటే ఈ కుట్ర భగ్నం చేసి ఈ పేలుడు పదార్థాలు ఎప్పుడైతే పట్టుకున్నారో వెంటనే ఇక దొరికిపోతాము మనం కూడా, వీడు కూడా దొరికిపోతాడు, జైలుకి వెళ్ళాలి, దానికంటే ముందే చచ్చిపోతే పోతుంది, చంపి పది మందిని అప్పుడు జన్నత్కి వెళ్ళిపోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో వీడు కొన్ని మూడు గంటల పాటు అక్కడ ఒక మసీద్ దగ్గర దాక్కుని కారు అక్కడ పెట్టుకుని మూడు గంటల తర్వాతన ఇవన్నీ టీవీల్లో వార్తలు చూశాక అప్పుడు బయలుదేరేసి వెళ్ళాడు అన్నటువంటిది ప్రస్తుతం ప్రాథమికంగా అంచనాకు వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫరీదాబాద్లో మళ్ళీ కొద్దిసేపటి క్రితం ఎంక్వైరీ చేస్తే మళ్ళీ కొంత పేలుడు పదార్థాలు దొరికినాయట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఎన్ని చోట్ల ఉన్నాయో తెలియదు దేశంలో పేలుడు పదార్థాలు, అక్కడే ఉన్నాయా దేశవ్యాప్తంగా ఉన్నాయా, ఇదంతా వెతుకుతున్నారన్నమాట ప్రస్తుతం.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, దాదాపు ఒక ఎనిమిది కుట్రలు భగ్నం చేసిన, అంటే ద దేశ రాజధాని సరిహద్దులోకొచ్చేసి దాదాపు ఎర్రకోట సమీపంలోకొచ్చేసి ఢిల్లీకి నలభై కిలోమీటర్ల దూరంలోనంట కదా! ఇది పేలింది. అక్కడ దాకా రెడ్ ఫోర్టే.
రెడ్ ఫోర్టే ఢిల్లీ లోపలే
ఆ! ఆ! ఢిల్లీ లోపలే. అంటే అక్కడ దాకా వచ్చారు అంటే ఇక్కడ నిఘా వైఫల్యం ఏమి లేదనుకోవాలా?
ఖచ్చితంగా. అంటే బేసిక్గా దొంగకి ఎప్పుడు అరవై నాలుగు దారులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దొంగతనం చేస్తే అది పోలీస్ ఫెయిల్యూర్ అనడానికి కాదు, దొంగతనం చేసేటటువంటి వాడి ఇంటెన్షన్ ఇక్కడ క్లియర్, వాడు చాటుగానే వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎనిమిది ఎంతమందిని పట్టుకున్నాక ఒకడు మిస్ అయ్యాడంటే ఎట్లా కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
ప్రపంచం ఎప్పుడూ కూడా మనం ఎన్ని నిఘా నేత్రాలున్నా ఇజ్రాయెల్లో ఎట్లా పేలుళ్ళు జరుగుతున్నాయి, అమెరా అమెరికాలో ఎట్లా కాల్పులు జరుగుతున్నాయి, నిఘా ఫెయిల్యూర్ ఎప్పుడవుతుందంటే ఆ తర్వాత వీళ్ళని ట్రేస్ చేయకపోతే, ట్రేస్ చేశాక కదా వీళ్ళు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది మా ఫస్ట్ మనుషులలో ఒక స్పష్టత రావాలి.
హ్మ్.
ఇదివరకు అమెరికాలో లేని పేలుళ్ళు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? అమెరికాలో ఇదివరకు లేని కాల్పులు ఎందుకు ఇప్పుడు జరుగుతున్నాయి?